నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. సచ్చిదానందరూపాయ విశ్వోత్పత్యాదిహేతవే తాపత్రయ వినాశాయ శ్రీకృష్ణాయ వయం నుమః. మనము శ్రీ గరుడ పురాణంలో ధర్మకాండం గురించి చూస్తున్నాము. ముందుగా నారాయణుడికి నమస్కరిస్తున్నాను, నరులలో ఉత్తమమైన నరుడికి నమస్కరిస్తున్నాను, సరస్వతీదేవికి నమస్కరిస్తున్నాను, మా గురుదేవులైన వ్యాసునికి నమస్కరిస్తున్నాను. తతో జయము దీరయేత్ అంటే ఎప్పుడు పైన చెప్పిన విధంగా ప్రార్థించిన తరువాతనే పురాణాన్ని చెప్పడం మొదలు పెట్టాలి అని చెప్తున్నారనమాట. నిన్న శౌనకాది మునులు కొన్ని ప్రశ్నలు అడుగుతారు కదా, అప్పుడు సూత మహాముని ఏం చెప్తున్నారు? అలా సంసారంలో ఉండే కష్టాలను తొలగించే పరమాత్మకి నమస్కరిస్తున్నాను అని ఇక్కడ సూత మహాముని అంటున్నారనమాట. ఈ గరుడ పురాణము ఇవన్నీ తెలుసుకుంటే జరిగేది ఏంటట? గోష్పాద సలిలం యదా అంటే ఒక ఆవు ఒక మెత్తని నేల మీద వెళ్ళింది అనుకుంది, అక్కడ చిన్న గుంటలాగా అవుతుంది కదా, అందులో కొంచెం నీళ్లు పోసి ఇది దాటు అంటే మనం దాటలేమా? అది ఎంత ఉంటుంది? చిన్న అరచేయి అంత ఉంటుందంట. దాని మించి మనం ఈజీగా దాటేస్తాం. మనమేంటి ఒక చంటి పిల్లోని కూడా దాటమంటే దాటేస్తాడు. అంత ఈజీగా ఈ భయంకరమైన సంసారం అనే ఈ భవసాగరాన్ని ఎవరైతే ఆ కృష్ణనామాన్ని పట్టుకుంటారో, ఈ గరుడ పురాణాన్ని విశ్వసిస్తారో వాళ్ళు అంతే ఈజీగా దాన్ని ఈ మొత్తం భవసాగరాన్ని దాటగలిగేస్తారంట. అంత ప్రాముఖ్యం ఉందన్నమాట ఈ గరుడ పురాణానికి. గరుత్మంతుడి తీర్థయాత్రలు. అయితే ఇక్కడ గరుత్మంతుడంట నేను తీర్థయాత్రలకు వెళ్తాను అన్నారంట. నిజంగా మహావిష్ణువు దగ్గర ఉన్నవాడికి తీర్థయాత్రలకు వెళ్ళాల్సిన అవసరం ఉంటుందా? అలా ఏం అవసరం ఉండదు. కానీ కొన్ని అలాగా లోక కళ్యాణం కోసమని నడిపిస్తూ ఉంటారనమాట. అలాగ గరుత్మంతుడికి ఒక ఆలోచన పుట్టింది, ఆయనకి తీర్థయాత్రలు చేయాలనిపించిందంట. సరే ఎన్ని రోజులు వెళ్తున్నావేంటని మహావిష్ణువు అడిగితే ఈయన ఏం చెప్పారట, నాకు ఒక ఐదు సంవత్సరాలేమో మత్స్యలోకంలో అంటే భూలోకంలో ఉంటాం, ఆ తర్వాత మళ్ళీ ఐదు సంవత్సరాలేమో పాతాళలోకానికి వెళ్తాను, ఆ తర్వాత ఐదు సంవత్సరాలేమో స్వర్గలోకానికి వెళ్ళి అవన్నీ చూసి వస్తాను అని చెప్తే, సర్లే వెళ్ళులే అని మళ్ళీ నారాయణుడు ఏదో నువ్వు లేకపోతే నాకు పని అవ్వదు అనుకుంటావేమో, పర్వాలేదు జయుడు విజయుడు ఉన్నారు వాళ్ళనే వాహనంగా చేసుకుని నేను తిరుగుతానులే, ఏదో గజేంద్ర మోక్షం సమయంలో చూసావు కదా, నువ్వు లేకపోయినా సరే నేను ఒక్కడనే వెళ్ళిపోయాను, అందుకని నువ్వు లేకపోయినా పర్వాలేదు ఏదో సర్దేసుకుంటానులే అని చెప్పి, ఎలా అయితే ఏదో చూడు మానవులు సేవకులు మాట్లాడుకుంటారు ఆ రకంగా అనమాట. నిజంగా మహావిష్ణువుకి ఒక వాహనం అవసరం ఉంటుందా, లేకపోతే అక్కడి నుంచి అక్కడికి వెళ్ళాలి అని ఏదో ఒక సమయం కానీ అవి అవసరం పడతాయి అంటే నిజానికి అలాంటివి ఏమీ జరగవంట. ఏమంటున్నారు, ప్రహ్లాదుడు ఎప్పుడు విష్ణు భక్తి చేస్తూ ఉంటే హిరణ్యకశిపుడికి నచ్చదు కదా, ఎప్పుడు అతను అడుగుతూ ఉంటాడు, వద్దు వద్దు అన్నా ఎందుక ఆ విష్ణువు వెంట పరి తిరుగుతున్నావు అంటే, ప్రహ్లాదుడు ఏమంటాడు, అంతటా వ్యాపించింది విష్ణువే కదా, ఆ విష్ణువుని మించింది ఏమీ లేదు కదా అంటే, ఆహా మీ విష్ణువు అంతలా ఉన్నాడా, ఎక్కడున్నాడు అని అడుగుతాడు. ఎక్కడుండడం ఏంటి, ఇక్కడున్నాడు అక్కడ లేడని ఏం లేదు కదా, అంతటా ఉన్నారు అంటే, అప్పుడు హిరణ్యకశిపుడు ఏం చేస్తాడు, ఒక స్తంభాన్ని చూపించి ఏది ఇందులో మీ విష్ణువు ఉన్నావు చూ చూపించు నాకు అని అలా అన్నారు లేరు. అయితే దీనికి ఒకటి మనకి ఎలా చెప్తారంటే, విష్ణువు నిజంగా ఒక రాక్షస సంహారానికి వస్తారా అంటే, నిజం చెప్పాలంటే రాక్షస సంహారానికన్నా భక్తులని కరుణించడం కోసమని వస్తారంట. ఇక్కడ ఒకే సమయంలో హిరణ్యకశిపుడిని చంపడానికి అని అనినా నిజానికి అక్కడ ఎవరి కోసం వచ్చారైనా ప్రహ్లాదుడి కోసం వచ్చారు. ప్రహ్లాదుడు అంత చిన్న పిల్లోడై కూడా ఎంతో భక్తి చేసి ఎంతో నమ్మకంగా విష్ణువు ఉన్నారు, విష్ణువు అంతటా ఉన్నారు, విష్ణువు తప్పితే వేరే వాళ్ళు ఎవరూ లేరు అని అన్నందుకు ఎక్కడ ప్రహ్లాదుడు అంతటా ఉన్నారు అంతటా ఉన్నారంటే విష్ణువు రెడీగా ఉండేవారట. ఎప్పుడు ఎక్కడ ఈయన ఇక్కడ ఉన్నాడు అని అనుకుంటే వెంటనే అందులోంచి రావాలి కదా అని చెప్పేసి ఆయన చూస్తూ ఉండేవారంట. అంతలాగా మనకి అంటే మామూలుగా జరిగే వాటికే ఇంకాస్త మనకి జోడించి చెప్తారు. అంటే ఇక్కడ ఓకే భక్తుడికి ఆ నమ్మకం ఉంది, ఇక్కడున్నాడు ఇక్కడున్నాడు అన్నప్పుడు అంట ఈ ఈయన ఇలా చెప్పుతున్నప్పుడల్లా ఆ విష్ణువు అంట రెడీగా ఉన్నారట, ఎక్కడి నుంచి అడుగుతాడో ఎక్కడి నుంచి చూపిస్తానంటారో అని చెప్పేసి ఈయన రెడీ రెడీగా ఉన్నారట. అలాగే ఎప్పుడైతే హిరణ్యకశిపుడు ఇలా ఒక స్తంభాన్ని చూపించుకొని వెంటనే ఆ విష్ణువు అందులోకి వెళ్ళి అలా నుంచున్నారు. ఎప్పుడైతే అడగగానే నేను చూ అవును నేను ఇక్కడ ఉన్నానని ప్రకటితం అయ్యేటట్టు అని. అంటే ఒక మన భక్తులకి ఉన్న నమ్మకాన్ని అలాగా భగవంతుడు కూడా అంతే యాంగ్జైటీతో ఉంటారు. భక్తుడు ఎలా కావాలని కోరుకుంటాడో అంతే భక్తుడిని చూడాలనే ఆ తపన భగవంతుడికి కూడా ఉంటుందంట. అలాగే ఏమంటారంటే భక్తుడిని ఎప్పుడు ఓడిపోనివ్వరు అంటారు. ఎందుకంటే భగవంతుడు ఓడిపోతాడు, భక్తుడు ఓడిపోయాడంటే అక్కడ డైరెక్ట్ ఇండైరెక్ట్గా ఎవరు ఓడిపోతున్నారు, భగవంతుడు ఓడిపోతున్నారు. అందుకని భగవంతుడు ఎంత కష్టమైనా సరే అన్ని పనులు ఎందుకు చేస్తారంట, అక్కడ భక్తుడు ఓడిపోయాడు అంటే భగవంతుడి మీద నమ్మకం పోతుంది అని. అందుకని ఆయన్ని ఆయన గెలుచుకోవడం గెలిపించుకోవడం కోసమైనా సరే భక్తుడిని గెలిచేటట్టు చేస్తాడంట. మనం సహజంగా చూస్తాం, భక్తుల దగ్గరికి వచ్చేసరికి వాళ్ళు మహా కష్టపడిపోయారనో, లేకపోతే ఏదో మాటల ద్వారానో చేతల ద్వారానో ఎదుటి వాళ్ళను పోరాడి నెగ్గారని ఇలా ఏముండదు. భక్తులు ఎప్పుడు సైలెంట్గానే ఉంటారు, వాళ్ళు శాంతిగానే ఉంటారు. కానీ మహా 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 యోధులు ఎదురుగుండా ఉన్న రాక్షసుల్న, లేకపోతే తండ్రి రూపంలో ఉన్న హిరణ్యకశిపుడిని అయినా సరే నెగ్గారు అంటే అక్కడ ఏం జరిగింది? భక్తుడు శాంతిగా ఉన్నా సరే ఆ భక్తుడిని నెగ్గించడం కోసం అని చెప్పేసి భగవంతుడు ఆ నృసింహావతారంలో వస్తారు కదా, అలా అన్నమాట. అప్పుడు ఇక్కడ విష్ణువు ఏమంటారు, నువ్వు లేకపోయినా సరే హిరణ్యకశిపుడు ఇక్కడ ఉన్నాడా అని అడిగినందుకు నేను నృసింహావతారంలో వెళ్ళిపోలేదా? అలాగే గజేంద్ర మోక్ష సమయంలో కూడా ఆ గజేంద్రుడు ఎవరైతే ఈ లోకాల్ని పాలిస్తున్నారో వాళ్ళు నన్ను రక్షించండి అనగానే ఏం చెప్తారు? అప్పుడట విష్ణువు లక్ష్మీదేవితో చదరంగము ఏదో ఆడుతున్నారంటే, ఏవో ఆటలు ఆడుతున్నారు. ఆడుతూ ఆడుతూ ఊరికనే అమ్మవారి పౌటని ఇలాగా చేతికి వేలికి చుట్టుకుని ఉన్నారన్నమాట. చుట్టుకుని ఉండగానే ఎప్పుడైతే గజేంద్రుడు అప్పుడు వరకు ఏదో ఎవరో ఎవరు ఎవరు అనుకుంటూ ఎవరైతే ఈ లోకాల్ని రక్షిస్తున్నారో వాళ్ళే నన్ను రక్షించండి అనగానే వెంటనే ఆ విష్ణువు అలాగే లెగిసి పరిగెట్టారు. ఆయన ఏం చేశారు, ఒక ఒక వేలుతోనేమో అమ్మవారి కొంగుని ఇలాగ చుట్టుకుని ఉన్నారు. అది ఇలా అంటే వదిలేదు కదా, పట్టుకొని కాదు కొంచెం చుట్టుకుని ఉన్నారు, అది వెంటనే ఊడిపోతుంది. రెండోది ఈయనకి ఏమన్నా పాదరక్షలు వేసుకుని ఉన్నారా అంటే అప్పుడు బయటికి వెళ్ళాలని తెలియదు కదా, పాపం ఆయన మామూలుగా రిలాక్స్డ్గా కూర్చున్నట్టు కూర్చుని ఉన్నారు, కాళ్ళకు చెప్పులు లేవు. అందుకని ఎప్పుడైతే పరు మాట విన్నారో ఆయన పరిగెట్టారట. పరిగెడితే ఈ కొంగు ఉండిపోయింది కదా అయ్యో అని చెప్పేసి అమ్మ కూడా ఏంటి ఒకవైపేమో ఆ కొంగు ఇటు జారకుండాను అటువైపేమో ఆయన గట్టిగా లాగితే మళ్ళీ ఏమవుద్దో అని ఒక ఒక కొంగు అటు పట్టుకొని అలాగా అమ్మవారు వెనకాతలు పరిగెడుతూ ఉంటారు. అయ్యో అయ్యవారు అమ్మవారు పరిగెట్టారు కదా అని చెప్పేసి ఆ వెనకాతల జయ విజయులు అవని ఆ సేవకులు అవని ఆ తర్వాత ఈ వాహనాలు అందరూ పరిగెట్టుకుంటూ వెనకాతలు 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 వస్తూ ఉంటారనమాట. అలాగా నాగ్గా నేను పరిగెట్టుకుని వెళ్ళిపోయాను కదయ్యా, ఆ రోజు కూడా నీకోసమైనా నేను వెయిట్ చేశాను ఏమంటే పర్వాలేదులే వాహనం లేకపోయినా నాకు గడిచిపోతుంది అని అక్కడ విష్ణు భగవాన్ చెప్పారనమాట. విష్ణు భగవాన్ అనుమతి పొందాక గరుడు ప్రయాణం మొదలు పెట్టాడంట. ముందేమనుకున్నాడు ఆయన, భూలోకానికి వచ్చి తీర్థయాత్రలు చేద్దామని. కానీ భూలోకం రాకుండా ముందు పాతాళలోకానికి వెళ్ళిపోయి ఐదు సంవత్సరాలు అక్కడ తీర్థయాత్రలు చేసుకొని ఆ తర్వాత మళ్ళా స్వర్గలోకానికి వెళ్ళి అక్కడ కూడా ఐదు సంవత్సరాలు ఉండి ఆ తర్వాత చివరిగా మర్త్యలోకం, మర్త్యలోకం అంటే మానవలోకం అన్నమాట.
అక్కడికి వచ్చాడంట. మృత్యు అస్తి ఇతి మర్త్యః, మృత్యు ఉంది కనుక మానవుడికి మర్త్యుడు అని పేరట. ఎవరికైతే మరణం ఉంటుందో అతడే మానవుడు అనమాట. అంటే మర్త్యుడు అంటే మరణం కలిగిన వాడని అర్థం. ఏ మనిషి అయినా సరే ఈ రోజు అంటూ వచ్చాడంటే అతను ఉండిపోతాడు అనడానికి ఉందా? ఉండదు కదా. ఈరోజు వచ్చాడంటే రేపు వెళ్ళిపోతాడట. అలా వచ్చిపోయేవాడిని ఏమంటాము? మర్త్యుడు అంటాము, లేకపోతే మరణించేవాడు అంటాము. అందుకని మానవుడికి ఆ పేరు ఉందట. అందుకని మన లోకానికి కూడా మత్స్యలోకము అనే పేరుంది. మత్స్యుడు అనే పేరుకి అర్థమే తెలియక మేము ఏదో గొప్ప వాళ్ళమండి అని చెప్పేటట్టు మేము మత్స్యులమండి అంటారట. మత్స్యులు అంటే మీనింగ్ ఏంటట? ఎప్పుడు వెనకాతల యమధర్మరాజు యమకింకర్లు మృత్యు అనేది ఉంటూనే ఉంటుందంట. నిజమే కదా. ఈ క్షణంలో ఇలా ఉన్నాం, నెక్స్ట్ క్షణంలో మృత్యుదేవత వచ్చి ఆవహించినా ఆవహిస్తుంది. ఎవరికన్నా ముందు చెప్పి వస్తుందా అంటే అలాగా జరగదు కదా. అందుకని ఎప్పుడూ వాళ్ళు వెనకాతలు ఉండే వాళ్ళనే మచ్చులు అంటారట. అయితే అద్యవాబ్ద శతాంతేవా మృత్యుర్వై ప్రాణినాం ధ్రువము. ఆ మరణం కొందరికి ఆజ్య ఈరోజు అవ్వచ్చు, అబ్ద ఒక సంవత్సరం తర్వాత అవ్వచ్చు, శతాంతే నూరేళ్ల తర్వాత అయినా మరణం తప్పదు కాక తప్పదు. ఎప్పటికైనా వెళ్ళేవాడు కాబట్టి అతన్ని మర్త్యుడు అంటారనమాట. అయితే మరణం ఎలా వస్తుంది అంటే ఇలా వస్తుందండి అని చెప్పడానికి ఏమన్నా ఉందా? మనం వింటూ ఉంటాము, ఏదో బస్సులోనో ట్రైన్లోనో లేకపోతే ఏదో నౌకలో ఉన్నాడంటే ఏదో మాట్లాడుతూ మాట్లాడుతూ పడిపోయి చనిపోయాడంట అంటాము. అంటే ఏంటి, ప్రయాణం చేస్తూ కూడా చనిపోవచ్చు. లేదు ఏదో తింటూ తింటూ పలమారిందంటే చనిపోయాడు అంటాం, తింటూ చనిపోవచ్చు. నిద్రలోనే చనిపోయాడండి అంటే నిద్రలో కూడా చనిపోవచ్చు. అందుకని ఇలా చనిపోయాడు అలా చనిపోయాడు అనుకోవడానికి ఏముండదు. అప్పటి వరకు పాతాళ లోకానికి స్వర్గలోకానికి వెళ్ళారు. అక్కడ అంత కష్టాలు ఏమీ లేవు, అంత బాగుంది చూసుకుని వచ్చేసారు. కానీ మత్స్యలోకంకి వచ్చేసరికి ఆయనకి చాలా బాధ అనిపించిందంట. ఏంటి మనుషులే కొంతమందికేమో కాళ్ళు ఉండవు కదా, కుంటి వాళ్ళలాగా ఉంటారు, గుడ్డి వాళ్ళలా ఉంటారు, లేకపోతే ముసలి వాళ్ళు ఉంటారు, రోగాలతో ఉంటారు, కొంతమంది నల్లగా కొంచెం అందవిహీనంగా ఉంటారు, కొంతమంది వేరే రోగాలతో బాధపడుతూ ఉంటారు. ఇలా రకరకాలుగా చూసేసరికి ఆయనకి చాలా బాధ అనిపించిందంట. అయితే ఇలాగా ఎంతమంది ఎన్ని రకాలుగా ఉన్నారు అనే దాని మీదే ఎంతో పేజీలు రాసి ఉన్నదంట గరుడ పురాణంలో. అది చూస్తే మనకు ఆశ్చర్యం కలుగుతుంది అంటున్నారు. అన్ని రకాలుగా ఉన్నాయండి. ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి ఆయన మనుషుల యొక్క కష్టాలను చూస్తున్నాడు. ఒక ఇంట్లో ఎవరైనా మరణిస్తే ఆ కుటుంబం ఎలా ఉంటారు, అందరూ బాధపడుతూ ఉంటారు కదా. అవి చూసి, లేకపోతే రోగాలతో గిజగిజా కొట్టుకునే వాడిని చూసి ఆ బాధల్ని భరించడం ఎలాగా అని, లేకపోతే కుంటివాడు ఉన్నాడంటే వాడు ఎలా కష్టపడుతున్నాడు, గుడ్డివాడు ఎలా బతుకుతున్నాడు, ఇవన్నీ చూసరికి ఆయనకు చాలా బాధేసిందంట. మామూలుగా అయితే ఐదు సంవత్సరాలు కూడా భూలోకంలో కూడా ఐదు సంవత్సరాలు తీర్థయాత్రలు చేద్దామనుకున్న గరుత్మంతుడు ఇవన్నీ చూడలేక వెనక్కి వెళ్ళిపోదామని అనుకున్నాడంట. ఏదో తీర్థయాత్రలు చేద్దాం, ఇక్కడ కూడా ఐదు సంవత్సరాలు ఉందామని వచ్చానే కానీ పాతాళ లోకంలో కన్నా స్వర్గలోకంలో కన్నా ఇక్కడ మాత్రం చాలా చాలా అంటే చాలామంది దుఃఖాల్లోనే ఉన్నారు, కానీ నిజంగా సుఖంగా సంతోషించ సంతోషంగా బతికే వాళ్ళు ఎవరు కనిపించట్లేదు అని ఆయనకు కూడా మహా బాధేసిందంట. అంతే కదా, బాధగా ఉన్న వాళ్ళని చూస్తే బాధేస్తుంది. ఎదుటి వాళ్ళు సంతోషంగా ఉంటే మనకు అసలు బాధ ఉన్నది తొలగిపోయి సంతోషంగా ఉంటాం మనం కూడా. అందుకని ఎప్పుడైతే వీళ్ళని చూశారో ఇంకా నేను ఉండలేని ఈ భూలోకాన్ని, ఈ వీళ్ళ దుఃఖాలను చూస్తూ అని చెప్పేసి ఆయన ఇంకా వెనక్కి వైకుంఠానికి వెళ్ళిపోయారట. సర్వం శ్రీ విష్ణు చరణారవిందార్పణమస్తు. లోక సమస్త సుఖినో భవంతు.